Hey guys, how are you? So ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే Navara అనే Kakinada నుంచి ఒక 14 కిలోమీటర్ Navara అనే ప్రాంతంలో ఇక్కడ వ్యవసాయం చేస్తుంటారు. ఈ అగ్రికల్చర్ ఫార్మింగ్లో ఒక స్పెషల్ మోడర్న్ ఎక్విప్మెంట్తో, మోడర్న్ టెక్నాలజీతో చేస్తున్న ఫార్మింగ్ సైట్కి వచ్చాం మేము. ఇక్కడ హైడ్రోఫోనిక్ అనే ఫార్మింగ్ ద్వారా మింట్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు, అంటే పుదీనా. సో ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉంది సెటప్ మనం చూద్దాము. ఓకే, ఇది ఎంట్రన్స్. సో లోపలికి వెళ్దాం. ఓకే, సో గైస్ ఇలా ఉంది. సో హైడ్రోపోనిక్ ఫార్మింగ్ ఇలా ఉంటుంది. సో మనకి పైప్స్ ఉన్నాయి, పైప్స్ లోపల స్మాల్ స్మాల్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఈ అవుట్లెట్ నుంచి మనకి మింట్ ప్రొడ్యూస్ అవుతుంది. చూసారు కదా ఇలాగా. సో ఇంకా లోపలికి చాలా చల్లగా ఉంది ఇక్కడ క్లైమేట్, అంటే ఇంటీరియర్ కాబట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టి హనీకోమ్స్ ద్వారా ఈ కంట్రోల్డ్ అట్మాస్ఫియర్, అంటే క్లైమేట్ కూల్గా ఉండే విధంగా ఇక్కడ పెట్టారు. ఇదిగోండి చూడండి మింట్, చూసారు కదా ఎలా ప్రొడ్యూస్ అవుతుందో. ఇది ఒక 1 వీక్లో ఇది ప్రొడ్యూస్ అవుతుంది. వీక్లీ ఒకసారి దీన్ని మొత్తం ఈ యొక్క యూనిట్ మొత్తం తీసి మార్కెట్లో దీన్ని అమ్ముతుంటారు. సో ఇది మీరు చూస్తే ఇది మట్టి కాదు, ఈ కుండలో మనకి కొబ్బరితో చేసినటువంటి ఒక మెటీరియల్. సో దాని ద్వారా మనకి ఈ మింట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ పైప్స్లో పైనుంచి వాటర్ వస్తుంది. పైనుంచి వాటర్ వచ్చి కిందకి వెళ్ళి ఈ క్రాప్స్కి వాటర్ సప్లై అయ్యి మళ్ళీ ఈ కింద పైప్ నుంచి మొత్తం డ్రైన్ అయిపోతుంది వాటర్. సో ఇట్లా అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది మోడర్న్ టెక్నాలజీ హైడ్రోఫానిక్స్. చామంతి పూలు కూడా ప్రొడ్యూస్ చేస్తున్నారు మింట్తో పాటు. Excellent guys.
గైస్, సో ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ద్వారా ఈ లోపల ఉన్న వేడి గాలిని బయటికి పంపిస్తున్నారు. సో దాని ద్వారా ఇక్కడ టెంపరేచర్ అనేది 28 డిగ్రీస్ మెయింటైన్ చేయబడుతుంది. ఇంకో ఇది వాటర్. సో ఈ వాటర్ తీసుకొని మొత్తం ఈ పైప్స్ ఏదైతే మనకి లాంగ్ పైప్స్ కనిపిస్తున్నాయో ఈ పైప్స్లో వాటర్ పాస్ అయ్యి ఈ ప్రతి చిన్న కుండ మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ చిన్న కుండలో వాటర్ అనేది సప్లై అవుతుంది. ఇది కోకోపీట్. ఈ లోపల ఉన్న మెటీరియల్ ఏమంటారంటే కోకోపీట్. ఓకే, సో బయట కూడా మనకి నేలపైన చేస్తారు ఫార్మింగ్ ఈ మింట్ని ప్రొడ్యూస్ చేయడానికి. అయితే అది సాయిల్ ద్వారా చేస్తారు, ఇది వచ్చేసి కోకోపీట్ ద్వారా అనమాట. ఈ కోకోపీట్ కూడా రీసైక్లబుల్ అంటే రీసైకిల్ చేయొచ్చు మళ్ళీ మళ్ళీ. సో వన్స్ ఇది క్రాప్ 1 వీక్లో ప్రొడ్యూస్ అయిన తర్వాత జస్ట్ మనం దాన్ని కట్ చేసేస్తాము. మళ్ళీ ఆ కుండ నుంచి ఆ పాట్ నుంచి మళ్ళీ ఒక 1 వీక్లో గ్రో అవుతుంది. సో అలా ఎవ్రీ వీక్ మనకి ఒక I think 2000 kilos produce అవుతుంది. హాయ్ గైస్, సో చూస్తున్నారు కదా, ఈ కప్స్లో మింట్ మనకి ప్రొడ్యూస్ అవుతుంది కోకోపీట్ ద్వారా అండ్ వాటర్ సప్లై. సో లోపల ఇందాక చెప్పాను కదా, పైనుంచి వాటర్ సప్లై అవుతుంది. సో ఇలా ప్రతి పాట్లో వాటర్ వెళ్తుంది. సో వాటర్ డ్రాప్స్, ఈ ప్రతి డ్రాప్స్ కింద ఉన్న ఈ కప్లో కింద రూట్స్ లోపలికి వెళ్ళి వాటర్ సప్లై అవుతుంది అనమాట.